మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Your topic వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న జీపీ కన్వర్షన్ అయిన లేఅవుట్లో ఉన్న ప్లాట్స్ అయితే రీసేల్కి రావడం జరిగిందండి. మొత్తం ఏడు సెంట్లు కలిగిన ఈ ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి రావడం జరిగింది. సెంటు ఆరు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. మొత్తం ఏడు సెంట్లు అయితే ఉంది. మంగళగిరి జనసేన పార్టీ ఆఫీస్ బ్యాక్ సైడ్న వన్ కిలోమీటర్ దగ్గరలో అయితే ఈ ప్లాట్ సేల్కి రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అవైలబుల్ ఉంది. ఇదేనండి మీరు చూస్తున్నది. ఏడు సెంట్లు కలిగిన ఈ ల్యాండ్ మొత్తం మూడు వందల ముప్పై ఎనిమిది గజాలు అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్స్కి అయితే కాల్ చేయండి. దీనికి కన్స్ట్రక్షన్ వైజ్లో లోన్ కూడా అవైలబుల్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో, పక్కా డాక్యుమెంటేషన్తో, పక్కా రిజిస్ట్రేషన్ కలిగిన ఈ ఓపెన్ ల్యాండ్ అయితే కంఫర్టబుల్ ప్రైస్లో అయితే మనకి రీసేల్కి రావటం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే కాంటాక్ట్ అవ్వండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.